వైసీపీ ఫిబ్రవరి 5న ఫీజు పోరు కార్యక్రమం నిర్వహణకు శ్రీకారం చుట్టింది. దీనికి సంబంధించిన వాల్ పోస్టర్ను కనిగిరి వైసీపీ నేత దద్దాల నారాయణ యాదవ్ ఆవిష్కరించారు. అనంతరం పార్టీ శ్రేణులతో సమావేశమైన ఆయన వైసీపీ ఫీజు పోరును ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని కోరారు. కూటమి ప్రభుత్వం విద్యార్థులకు తీవ్ర అన్యాయం చేసిందని మండిపడ్డారు. ఎన్నికల ముందు కల్లిబొల్లి మాటలు చెప్పి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విద్యార్థులను విస్మరించిందన్నారు.
5వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒంగోలు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం దగ్గర ఫీజు పోరు నిరసన కార్యక్రమాన్ని అన్ని నియోజకవర్గాల నుంచి మనం తరలి వెళ్ళి మన జగనన్న పిలుపునిచ్చినటువంటి కార్యక్రమాన్ని మనం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఈరోజు మన మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఫీజు పోరు కార్యక్రమానికి సంబంధించి వాల్ పోస్టర్ని రిలీజ్ చేసి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యార్థులకి కానీ, పేదలకి కానీ, ప్రజలకి కానీ మన 19 నుంచి 24లో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ప్రవేశపెట్టినటువంటి ప్రతి పథకాన్ని తుంగలో తొక్కుతూ డైవర్ట్ పాలిటిక్స్కు అలవాటు పడి మన జగనన్న ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని నీరుగార్చి వాళ్ళు ఏవో చిన్న చిన్న పథకాలు చిన్న చిన్నవి చేసుకుంటూ కేసులు పెడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, సోషల్ మీడియా అభ్యర్థుల మీద కేసులు పెడుతూ డైవర్ట్ పాలిటిక్స్కి అలవాటు పడుతూ వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలన్నీ మర్చిపోయి వాళ్ళు చేయకుండా కాలయాపన చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మనం ఎండగడుతూ నిరసనగా రేపు ముఖ్యంగా విద్యార్థులకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద రేపు 5వ తారీఖున కలెక్టర్ కార్యాలయం దగ్గర మనం నిరసన కార్యక్రమాన్ని చేపట్టాలి. 5వ తారీఖు.
రంగారెడ్డి జిల్లా హయత్ నగర్ పోలీస్